Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ని అరెస్ట్ చేసి జైలుకి పంపినందుకు విరూపాక్ష రాజు ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మగారికి దిష్టి తీయని చెప్పి ముత్యాలతో చెప్పి అప్పలనాయుడు దిష్టి తీయించి, అమ్మగారు మీరేమీ కంగారు పడకండి, 2 రోజుల్లో ఎలక్షన్స్ అవుతాయి, తర్వాత ఈ నియోజకవర్గానికి మీరే ఎమ్మెల్యే అవుతారు, మిమ్మల్ని పెద్దయిని ఇద్దరిని కలిసి అసెంబ్లీకి వెళ్ళడం చూడాలనుంది. విరూపాక్ష గారికి జై, ఎమ్మెల్యే విరూపాక్ష గారికి జై అని చెప్పి ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు రాజు వాళ్ళ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా విజయాంబిక డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తీసుకువస్తారు. సూర్యప్రతాప్ అసలు దీపక్ ఎందుకు ఇదంతా చేశాడు, దీపక్కి ఎందుకు ఇదంతా చేయాల్సి వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటారు. విజయాంబిక ఎంత బ్రతిమలాడినా సూర్యప్రతాప్ మాత్రం దీపక్ని బెయిల్పై బయటికి తీసుకురావడానికి అస్సలు ఒప్పుకోరు. అక్క, దీపక్కే హత్య చేయాలనుకున్నాడని ఖచ్చితంగా అందరికీ నిరూపించబడింది, ఇప్పుడు నేను బయటికి తీసుకురాలేను, అయినా తల్లి ప్రేమ కాబట్టి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, కానీ మేం మాత్రం న్యాయం వైపే ఉంటానక్క అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. రూప విజయాంబికకి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. చూసావా అత్తయ్య ఏం జరిగిందో, నా జోలికి నా ఫ్యామిలీ జోలికి వస్తే జరిగేది ఏంటో ఇప్పటికైనా నీకు అర్థమయ్యే ఉంటుంది అత్తయ్య, జాగ్రత్తగా ఉండండి, కానీ ఈసారి ఎలక్షన్స్లో గెలిచేది మా అమ్మే అని చెప్పి హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూపా. విజయాంబిక ఇటువైపు అరెస్ట్ అయి జైల్లో ఉన్న దీపక్, వీళ్ళిద్దరికీ ఏం చెయ్యాలో అసలు ఏమీ అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు. విజయాంబిక దీపక్ని మీట్ అయ్యి, దీపక్ నేను ఓటర్లని కొనేశాను, ఇప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మనమే గెలుస్తామని కాన్ఫిడెంట్గా ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి కౌంటింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రాజు రూపకి కాల్ చేస్తారు. రూప, హలో రాజు, ఇప్పుడే నీకు కాల్ చేయాలనుకున్నాను రాజు, ఎలా ఉన్నావు, బంటి ఏం చేస్తున్నాడు, నిద్రపోతున్నాడా చదువుకుంటున్నాడా అని అడుగుతుంది రూప. అమ్మాయి గారు అమ్మాయి గారు ఒక్క నిమిషం ఆగండి, నేను మీ ఇంటి దగ్గరే ఉన్నాను అని అంటాడు రాజు. ఏంటి ఇంటి దగ్గర ఉన్నావా, అయినా ఈ టైంలో ఎందుకు వచ్చావు రాజు అని అడుగుతారు. అమ్మాయి గారు మీతో కొంచెం మాట్లాడాలి, అర్జెంటుగా మీ ఇంటి దగ్గర ఉన్న ఈ ఫారెస్ట్కి రండి అని అంటారు. రాజు అది కాదు రాజు అని అంటుంది. పర్లేదు మీరిప్పుడు వస్తున్నారు వస్తున్నారు అంతే అని కాల్ కట్ చేస్తాడు రాజు. అయ్యో ఏంటి రాజు నన్ను ఇలా ఇరికిచ్చాడు, ఇప్పుడు ఏం చేయాలి, తప్పదు వెళ్ళాలి అని ఇంక పాపం దొంగతనంగా సెక్యూరిటీ అందరినీ తప్పించుకొని రాజు దగ్గరికి వెళ్తుంది రూపా.
చూడు రాజు, ఎంతో హై సెక్యూరిటీ, ఇప్పుడు అసలే ఒక అటాక్ జరిగింది కాబట్టి నాన్న సెక్యూరిటీని చాలా టైట్ చేశారు. వాళ్ళందరినీ దాటుకొని రావాలంటే ఎంత కష్టమైందో తెలుసా? ఇంతకీ ఎందుకు పిలిచావు అని అడుగుతుంది రూపా. అమ్మాయి గారు, మీరు తిని చాలా రోజులైంది కదా, మీకు ఇష్టమని పానీపూరి తీసుకువచ్చాను అని అంటారు రాజు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. ఏంటి పానీపూరి తీసుకొచ్చావా రాజు, నువ్వు సూపర్ రాజు అని అంటుంది రూప. ఇంకా రాజు ప్రేమగా రూపకి పానీపూరి తినిపిస్తూ ఉంటాడు. రూప ప్రేమగా పానీపూరి తింటూ ఉంటుంది. నువ్వు కూడా తిను రాజు అని చెప్పి ఇంకా రాజుకు కూడా తినిపిస్తూ ఉంటుంది. అదే టైంలో ఇంకా రూపకి ఇంకా హికప్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట, ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా అది ఆపడానికి రూప బుగ్గపై రాజు కిస్ చేస్తాడు. రూప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా రూప రాజు ఇద్దరు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. రాజు, ఇప్పుడిప్పుడే మన అన్ని సమస్యలు తొలగిపోతున్నాయి. ఆ దీపక్ విజయాంబికల్లో దీపక్ని అరెస్ట్ చేయించాం. ఇంకా వాడు జైల్లోండి బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు మన సమస్య అమ్మ నిజాయితీని నిరూపించాలి. నువ్వు ఈ ఇంటికి రావాలి. నాన్నకి నీపై కోపం తగ్గాలి. తర్వాత బంటిని నాన్నకి మనవడిగా పరిచయం చేయాలి. ఇవన్నీ ఎప్పుడవుతాయి రాజు అని అంటారు. అమ్మాయి గారు, మనం ఇంతవరకు వస్తుందని కలగన్నామా? జరిగింది కదా, ఇది కూడా అంతే. త్వరలోనే మీరు అనుకున్నవన్నీ ఒకటికి ఒకటి జరిగిపోతూనే ఉంటాయి అమ్మాయి గారు. అవును, మర్చిపోయారా అని అంటారు రాజు. ఏంటి రాజు అని అడుగుతుంది. రేపు హోలీ కదా అమ్మాయి గారు అని అంటారు రాజు. అవును రాజు, మనం లాస్ట్ ఇయర్ ఎంత హ్యాపీగా జరుపుకున్నామో గుర్తుందా అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, కానీ అదే విషయాన్ని మీకు చెప్దామని ఇలా వచ్చాను. రేపు నేను రాలేనమ్మాయి గారు అని అంటారు రాజు. ఏంటి, నువ్వు రేపు రావా? అదేంటి రాజు అని అంటుంది రూపా. లేదమ్మాయి గారు, నాకు అర్జెంట్ పని పడింది, అందుకే మీకు చెప్పి వెళ్దామని ఇది తీసుకొచ్చాను. రేపు నేను రాలేనని ఏమీ అనుకోకండి అని అంటాడు రాజు. ఇంకా రూపా, రాజు నువ్వు రాకపోతే నేను హోలీ సెలబ్రేషనే చేసుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూపా. అమ్మాయి గారు, అమ్మాయి ఏంటమ్మాయి గారు ఇలా మాట్లాడుతున్నారు? హా, రేపు ఏదో ఒకటి చేయాలి అని రాజు ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ బాగా ఆలోచిస్తూ ఉంటారు. సూర్యప్రతాప్ దగ్గరికి రూప వెళ్తుంది. రూప సూర్యప్రతాప్తో, నాన్న మీతో కొంచెం మాట్లాడచ్చా అని అడుగుతుంది. ఏంటి, ఏం మాట్లాడాలి అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న, ఇలా సిచ్యువేషన్ జరిగింది కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ మీరే అర్థం చేసుకోవాలి. మన కంటి ముందు కనిపించినవన్నీ నిజాలు కాదు అని అంటారు కదా, అది ఇప్పటికైనా మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను నాన్న అని అంటుంది రూపా. రూపా, అర్థమయ్యేలా చెప్పు అని అంటారు. అదే నాన్న, ఇన్నాళ్ళు మీరు దీపక్, విజయాంబిక అత్తయ్య చాలా మంచి వాళ్ళు అనుకున్నారు. వాళ్ళ కోసం మీరు ఎన్నో చేశారు. వాళ్ళ మాటల్ని మీరు గుడ్డిగా నమ్మారు. కానీ ఇప్పుడు చూశారు కదా వాళ్ళు ఎంతలా మోసం చేశారో, మిమ్మల్ని ఎంతలా నమ్మించారో. ఇప్పటికైనా ఒక్కసారి రాజు వైపు నుండి ఆలోచించండి నాన్న అని అంటుంది రూపా. చూడు రూపా, ఒక్క సిచ్యువేషన్లో వాళ్ళు తప్పు చేశారని అన్ని విషయాల్లో వాళ్ళు తప్పుగా ఆలోచించారనడం కరెక్ట్ కాదు. ఇంకొకటి అంటావా, నువ్వు రాజుని ఇష్టపడుతున్నావు, రాజు కూడా నిన్ను ఇష్టపడుతున్నాడు. కానీ ఒకప్పుడు రాజు నిన్ను మందారం విషయంలో అపార్థం చేసుకొని వదిలి వెళ్ళిపోయాడు. కనీసం నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నావని కూడా నిన్ను చూసి వాడలేడు, అడగలేదు. కనీసం నువ్వు ఎలా ఉన్నావని ఒక ఫోన్ కూడా ఎవరికి రాజు చేయలేదు. అలాంటి కఠినాత్ముణ్ణి నువ్వు ఇంకా ఇంకా వెనకేసుకొని వస్తున్నావంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది రూపా అని అంటారు సూర్యప్రతాప్. నాన్న, అదే నాన్న భార్యాభర్తల బంధం అంటే. భర్త ఎంత తప్పు చేసినా భార్య ఎంత తప్పు చేసినా ఆ తప్పుల్ని క్షమించగలిగితేనే కదా నాన్న బంధం అంటారు. మీరు కూడా అమ్మ విషయంలో ఒక్కసారి పాజిటివ్గా ఆలోచించవచ్చు కదా అని అంటుంది రూపా. ఇప్పటి వరకు నేను సైలెంట్గా ఉన్నాను, కానీ నువ్వు మీ అమ్మ విషయాన్ని మాత్రం తీసుకురావద్దు అని అంటారు. నాన్న, ఫస్ట్ మీరు దీపక్ చంపడానికి ప్రయత్నించాడు అంటే నమ్మలేదు. 2-3 సాక్ష్యాలు చూపించినా మీరు నమ్మలేదు. కానీ వీడియో ప్రూఫ్ చూపించాక మీకు నమ్మారు. అలానే రాఘవ విషయంలో కూడా మీరు నమ్ముతారు. నమ్మేలా నేను రాజు చేస్తాం. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది నాన్న. నువ్వు అమ్మ సంతోషంగా ఉండడం నేను చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూప. ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. హోలీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. రూప రాజు వస్తాడేమోనని రాజు గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ రాజు ఎంతకీ కనిపించడు. ఇదేంటి, రాజు ఎంతకీ రావటం లేదు, రాజుకి కాల్ చేస్తాను అని రాజుకి కాల్ చేస్తూ ఉంటుంది. కానీ రాజు ఎంతకీ రాడు. లేదు, రాజు వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు. రాజు ఎక్కడ ఉండుంటాడని మొత్తం చూసేసరికి వెనకాల నుంచి ఒకరు కళ్ళు మూస్తారు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఎవరు ఎవరు అని అడుగుతుంది. ఇంకా వెంటనే రూపకి అలా కలర్ పూసి హ్యాపీ హోలీ అమ్మాయి గారు అని రాజు చెప్తారు. ఒక్కసారిగా రాజుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. రాజు నాకు తెలుసు రాజు, నువ్వు వస్తావని నాకు తెలుసు అని హ్యాపీగా ఇద్దరు ఇంకా అలా హోలీ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. అమ్మాయి గారు మనం చాలా సంతోషంగా ఉన్నాం అమ్మాయి గారు, ఇప్పటికైనా మనం సంతోషంగా ఉన్నాం. మన ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయాయి. కానీ అయ్యగారు అమ్మగారి మధ్యలో ఇంకా ఇంకా అలానే ఉన్నాయి కదా. ఆ అపార్థాలని తొలగించాల్సిన బాధ్యత మనపైనే ఉంది. నాకెందుకో ఒకరిపై డౌట్గా ఉంది అమ్మాయి గారు అని అంటాడు రాజు. ఎవరు రాజు అని అడుగుతుంది. ఇంకెవరు, ఆ జీవన్. అమ్మాయి గారు మీరు ఒకటి గమనించారా? నిన్న సీసీటీవీ ఫుటేజ్ మనం చెక్ చేసినప్పుడు ఆ Deepak CCTV footage switch off చేసే ముందు చాలాసేపు ఒకరితో మాట్లాడాడు. అది ఎవరు అని తెలుసుకుంటే మన ప్రాబ్లం చాలా వరకు సాల్వ్ అయిపోతుంది. ఖచ్చితంగా వాడే దీపక్కి ఐడియా ఇచ్చుంటాడు. దీపక్కి అన్ని తెలివితేటలు లేవు అని అంటారు. అయితే ఎస్ఐని నేను ఇప్పుడే కనుక్కుంటాను. దీపక్ ఫోన్ కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని ఇంకా రూప ఆ ఎస్ఐకి కాల్ చేస్తుంది. సార్, దీపక్ కాల్ డేటా తీసారా? ఎందుకంటే దీపక్ ఒక్కడే ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని మేము అనుకోవటం లేదు అని చెప్తారు. మేడం ఇప్పుడే కాల్ డేటాని తీసుకొని వచ్చాం మేడం. జీవన్ అనే వ్యక్తికి ఇతను చాలాసార్లు కాల్ చేయడం, అతను ఇతనికి కాల్ చేయడం జరిగింది అని చెప్పి చెప్తారు. ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. నువ్వు చెప్పింది నిజమే రాజు, ఇదంతా జీవనే చేస్తున్నాడు అని అంటారు. అయితే ఆ జీవన్ ఎక్కడున్నాడో తెలుసుకోవాలమ్మాయి గారు. తెలుసుకుంటాను, తెలుసుకొని ఖచ్చితంగా వాడికి తగిన శాస్తి చేస్తాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు రాజు. ఇది ఇలా ఉండగా జీవన్ విజయాంబికకి కాల్ చేస్తారు. హలో విజయాంబిక గారు, ఇప్పుడే విషయం తెలుసుకున్నాను. పాపం దీపక్ అరెస్ట్ అయ్యారంట కదా, నాకు చాలా బాధగా ఉంది. బెయిల్ ఇప్పించడానికి నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా అందరి పెద్ద పెద్ద లాయర్స్ని కన్సల్ట్ చేస్తాను. దీపక్ బయటికి వచ్చేలా ప్రయత్నిస్తాను. మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తారు జీవన్. అయినా జీవన్, ఇదంతా నువ్విచ్చిన ఐడియానే కదా, నీ వల్లే వాడు ఇలా అయిపోయాడు అని అంటారు.
చూడండి విజయాంబిక గారు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకండి, జరగబోయే దాని గురించి ఆలోచించండి. అయినా ఈ విషయంలో మీరేం ఎక్కువ బాధపడద్దు. ఆ సూర్యప్రతాప్ని ఎలా అయినా లేపేసే ప్లాన్ నేను చూస్తానులేండి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి కాల్ కట్ చేసి పక్కకు తిరుగుతారు. తిరిగి చూసేసరికి రాఘవ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి రాఘవ, నా వైపు అలా చూస్తున్నావేంటి? ఓ, నా నుండి తప్పించుకొని పారిపోవాలనుకుంటున్నావా? నువ్వేం చేసినా నా నుండి పారిపోలేవు, ఎందుకంటే నువ్వెక్కడున్నావో నీకే తెలియదు కాబట్టి అని అంటారు. రేయ్, నువ్వు నన్ను ఇంత అన్యాయంగా నన్ను కిడ్నాప్ చేశావంటేనే నాకు అర్థమవుతుంది నువ్వు ఎన్ని పాపాలు చేసుంటావో. కానీ ఒక్కటి మాత్రం నిజం, నువ్వు కూడా జైలుకు వెళ్ళే రోజు ఖచ్చితంగా వస్తుంది. పాపాత్ములకి ఎప్పుడు రోజులు ఉండవు, రాసి పెట్టుకో, నేను చెప్పింది చెప్పినట్టే జరుగుతుంది అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు రాఘవ. ఓ అవునా, ఏది ఎలా జరుగుతుందో నేను చూస్తాను అనేలోపు డోరు బాగా బ్లాస్ట్ అయిన సౌండ్ వస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా జీవన్ ఇంకా రాజు జీవన్ దగ్గరికి వస్తాడు. వచ్చి జీవన్ చెంప పగలగొడతారు. ఇంకా రాఘవని అలా విడిపిస్తాడనమాట రాజు. జీవన్ పారిపోవాలని ప్రయత్నిస్తుంటే రాజు గట్టిగా ఇంకా జీవన్ అయితే పట్టుకుంటాడు. అలా ఇంకా రాజు జీవన్ని పట్టుకొని రాఘవ నువ్వు పారిపో అని చెప్తూ ఉంటారు. రాఘవ అలా పరిగెట్టుకుంటూ ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడనమాట. రౌడీలు కూడా ఎంత పరిగెట్టినా ఇంకా ఒక చెట్టు పొదలో దాక్కోవడంతో రాఘవ ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇంకా రాఘవ అయితే వెంటనే స్పృహ కోల్పోతాడు. అప్పుడే కరెక్ట్గా అటువైపుగా వెళ్తున్న చంద్రప్రతాప్ ఇతన్నైతే చూస్తాడు. ఇంకా రాఘవని చూసి, రాఘవ ఇతను డ్రైవర్ రాఘవ కదా, రాఘవ అని ఇంకా స్పృహ కోల్పోయిన వాడిని నిద్రలేపుతాడు. ఆ చిన్నయ్య చిన్నయ్య, నేను పెద్దయ్య దగ్గరికే బయలుదేరానయ్యా, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలయ్యా అని అంటూ ఉంటారు రాఘవ. ఏంటి రాఘవ, రా ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా చంద్రప్రతాప్ అయితే సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అలా తన్నైతే ఇంకా రాఘవన్ చూడగానే కోపం వస్తుంది సూర్యప్రతాప్కి. చంద్ర, ఎందుకు వీడిని ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతారు. అయ్యా అని ఇంకా కాళ్ళపై పడతాడనమాట రాఘవ. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. అయ్యా నేను చెప్పేది నిజమయ్యా, నేను ఒట్టేసి చెప్తున్నాను, నేను చెప్పేది నిజం. ఆ రోజు 25 ఏళ్ల క్రితం విరూపాక్షి అమ్మగారు తప్పు చేయలేదయ్యా, ఇదిగో ఈ విజయాంబిక గారే నాకు డబ్బిచ్చి అలా నటించమని చెప్పారయ్యా, అంతేకాని అమ్మగారు దేవుడు దేవత అని చెప్పి ఇంకసలు నిజాన్ని మొత్తం ఒప్పుకుంటాడు రాఘవ. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట నిజం తెలుసుకొని సూర్యప్రతాప్. విజయాంబిక కూడా వీల్ చైర్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా విజయాంబిక దగ్గరికి వస్తారు సూర్యప్రతాప్. అక్క, నువ్వు ఇలా ఇంతలా నా జీవితాన్ని నాశనం చేస్తావని నేను అస్సలు అస్సలు అనుకోలేదా అక్క. ఇంక నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదక్క. అయినా నువ్వు జైల్లో వాడితో పాటే ఉండు అని చెప్పి ఇంకలా తన్నైతే పంపించేస్తారు. ఇంకా అలా వెంటనే తనైతే వెళ్ళిపోతాడనమాట. ఇంకా అరెస్ట్ చేసి పంపిస్తారు దీపక్ని, విజయాంబికని. ఇంకా దీపక్ అయితే అలా జైల్లో కూర్చొని బాధపడుతుంటే విజయాంబిక కూడా అక్కడికి వెళ్తుంది. ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతాడు. మమ్మీ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు. ఒరే దీపక్, మన రోజులు ఇంక అయిపోయాయిరా, అందుకే నన్ను కూడా నీ పక్కన కూర్చోపెట్టారు. అబ్బా నువ్వు పొడిచావు, ఇదొక బాధ, నిజం తెలిసిపోయింది అదొక బాధ. ఇప్పుడు విరూపాక్ష సూర్యప్రతాప్ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది, మనమే జైల్లో కూర్చున్నాం అని అంటుంది విజయాంబిక. అవును మమ్మీ, ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాల్లో చదివాను, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది, నిజం నిప్పు లాంటిది, ఎంత కవర్ చేసినా దాగదు అని. మనం ఎన్నో కవర్ చేశాం కానీ విరూపాక్ష అత్తయ్య మంచితనాన్ని ఇన్ని రోజులకి బయటపడింది. అయినా ఇప్పుడేం చేయలేంలే రా అని చెప్పి ఇంకిద్దరు జైల్లో కూర్చుంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.